నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రెండు విషయాలు పెద్ద ఎత్తున సెర్చ్ చేస్తున్నారు, ట్రెండింగ్లోకి వచ్చాయి, జనం నోట్లో నానుతున్నాయి, ఎక్కడ చూసినా ఇదే చర్చ నడుస్తోంది. అంతగా సెర్చ్ చేస్తున్నటువంటి, అంతగా ట్రెండింగ్లోకి వచ్చినటువంటి, అంతగా జనం నోళ్ళలో నానుతున్నటువంటి అంశాలు ఏంటంటే, నంబర్ 1, దారి తప్పిన విమానం. లండన్ వెళ్లాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి విమానం లండన్ కాకుండా వేరే చోటికి ఎందుకు వెళ్ళి ఆగింది, అక్కడ ఏం చేశారు అనేటటువంటి అంశం మీద పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చర్చోపచర్చలు నడుస్తున్నాయి. విమర్శలు వస్తున్నాయి, ప్రతి విమర్శలు వస్తున్నాయి, అన్నీ జరిగిపోతున్నాయి. అదొకటైతే, నంబర్ 2, బెట్టింగ్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాల మీద బెట్టింగ్ ప్రభావం ఎంత ఉంటుంది, బెట్టింగ్ సంస్థలు ఎవరికి మద్దతు పలుకుతున్నాయి, అసలు బెట్టింగ్ యాప్స్లో ఎవరికి అనుకూలంగా బెట్టింగ్ జరుగుతోంది, ముంబై కానివ్వండి లేదంటే కొన్ని బెట్టింగ్ యాప్స్లో కానివ్వండి, ఏ అంశం మీద చర్చ జరుగుతోంది అనేదే ఇప్పుడు ప్రధానంగా అందరూ మాట్లాడుకుంటున్నటువంటి టాపిక్. ఎవరికి అనుకూలంగా బెట్టింగ్ ఉంది. సో ఆ దారి తప్పిన విమానం కథ ఏంటి, ఈ బెట్టింగ్ కథ కమమేషి ఏంటో నేను ఈ వీడియో సాక్షిగా క్లియర్గా చెప్పే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఈ రెండు ఆసక్తికర అంశాలను ఎక్కడా మిస్ అవ్వకుండా, ఈ వీడియో స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీరు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. అసలు పాయింట్కి నేను వచ్చేస్తాను. ఒకటి, దారి తప్పిన విమానం. దారి తప్పిన విమానం అంటే ఎక్కడికో పోవటమో, ఏదో గాల్లో కలిసిపోవటమో, మరొకటో మరొకటో కాదు. మనం అలా కోరుకోను కూడా కోరుకోకూడదు. అక్కడ దారి తప్పిన విమానం అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, ఒక చోటికి వెళ్లాల్సినటువంటి విమానం మరో చోటికి ఎందుకు వెళ్ళింది అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి ప్రశ్న. సో అది ఒక చోటికి వెళ్లాల్సినటువంటి విమానం మరో చోటికి వెళ్ళిందా, లేదంటే అదే కరెక్ట్ ప్లేస్ అనే దాని మీద అయితే జగన్మోహన్ రెడ్డి, ఆయన పరివారం, ఆయన ఆఫీసు వివరణ ఇస్తే తప్ప తెలిసే పరిస్థితి లేదు. అయితే సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ నేను యాజ్టీజ్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి ఇక ఎంతకన్నా లోతుల్లోకి వడదలుచుకోలేదు. నిజంగా అక్కడికే వెళ్ళాలనుకున్నారా, ఇంకో చోటుకు వెళ్ళాలనుకున్నారా అనేది అయితే నేను చర్చకు తీసుకురాట్లా. సహజంగా అందరూ మాట్లాడుకుంటుంది ఏంటంటే, ఆయన లండన్ వెళ్ళటానికి పర్మిషన్ తీసుకున్నారు. అందుట్లో భాగంగా అంటే యూకేలో భాగంగా లండన్, జర్మనీ, స్విట్జర్లాండ్ ఈ మూడు ప్రాంతాలకు వెళ్ళటానికి పర్మిషన్ తీసుకున్నారు. ముందుగా లండన్ వెళ్తాడని చెప్పేసి అనుకుంటున్నారు. అలా లండన్ వెళ్లాల్సినటువంటి విమానం గన్నవరంలో టేకాఫ్ అయింది కాస్త లండన్లో ల్యాండ్ అవ్వకుండా ఆ పక్కనే నెదర్లాండ్స్ అనే దేశానికి వెళ్ళిందని, అక్కడ ఆమ్స్టర్డామ్ అనేటటువంటి ఎయిర్పోర్ట్లో దిగినట్టుగా చాలా క్లియర్గా తెలుస్తుంది. అంటే ఫ్లైట్ ట్రాకింగ్ కానివ్వండి, దానికి సంబంధించినటువంటి మ్యాప్స్ కానివ్వండి, ఇవన్నీ చూస్తే క్లియర్గా లండన్లో దిక్కుండా పక్కన నెదర్లాండ్స్లో ఆమ్స్టర్డామ్లో దిగినట్టుగా చాలా క్లియర్గా అర్థమైపోతుంది.
సో అక్కడి వరకు ఒక పాయింట్ క్లోజ్. మరి ఎందుకు వెళ్ళింది అనేది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశం. దాని మీద వస్తున్నటువంటి వదంతులు, పుకార్లు మాత్రమే ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది నిజమని కానీ, ఇలాగే జరిగిందని కానీ, ఇలాగే జరుగుతుంది అని కానీ నేనైతే ఎక్కడా సర్టిఫికెట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయట్లేదు. కేవలం ఒక చర్చ, ఒక అనుమానం, ఒక వదంతిని మాత్రమే ఇక్కడ ప్రస్తావించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. దాన్ని బట్టి చూసే ప్రేక్షకులు కూడా ఆలోచించుకుంటారు. ఎందుకు నెదర్లాండ్స్లో దిగారు అంటే, దొంగ డబ్బుకి, హవాలా మనీకి, దొంగ పెట్టుబడులకి, లేదంటే డబ్బులు దాచుకోవటానికి ఇదొక ప్రధానమైనటువంటి ప్రాంతం అని చెప్పేసి ఒక వదంతి అయితే ఉంది. అక్కడ డచ్ స్టాక్ అనేది ఒక ఫేమస్ అంట. ఈ డచ్ స్టాక్ ఏంటంటే, ఇదే నేను చెప్పాను కదా, దొంగ డబ్బులు పెట్టుబడులు పెట్టడం కానివ్వండి, లేదంటే దాచుకోవటం కానివ్వండి, లేదంటే రకరకాల కంపెనీల్లో పెట్టుబడులు పెట్టినట్టుగా చూపించేటటువంటి దొంగ మార్గాలకు కానివ్వండి, ఈ డచ్ స్టాక్ అనేది ప్రధానమైనటువంటి కేంద్రంగా చెప్తూ ఉంటారు. ఆ మధ్య రిలీజ్ అయినటువంటి పండోరా పేపర్స్లో కూడా దీని గురించి ప్రధానంగా ప్రస్తావించినట్టుగా అనేక మంది ప్రముఖులు కూడా బయటపడ్డట్టుగా తెలుస్తోంది. అంటే క్రిమినల్స్, ధనవంతులు, పెద్ద పలుకుబడి కలిగినటువంటి రాజకీయవేత్తలు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు, బాగా డబ్బున్నటువంటి వాళ్ళు, అక్రమ మార్గాల్లో డబ్బు సంపాదించినటువంటి వాళ్ళు, హవాలా వ్యాపారులు ఈ డచ్ స్టాక్ని ఎక్కువగా ఉపయోగించుకుంటారట. స్టాక్ అంటే స్టిచింగ్ అడ్మినిస్ట్రేటివ్ కాంటూర్ అనేటటువంటి అర్థం కూడా వస్తుంది. స్టిచింగ్ అడ్మినిస్ట్రేటివ్ కాంటూర్ అనేటటువంటి అర్థం కూడా వస్తుంది. సో దీన్ని ఫౌండేషన్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ అని చెప్పేసి కూడా పిలుస్తూ ఉంటారట. ఆ ప్రాంతంలో డబ్బు తీసుకెళ్ళి పెడితే ఎవరైతే డబ్బు తీసుకెళ్ళి పెట్టారో వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలు ఏవి బయటకు రావు, పూర్తి గోప్యంగా ఉంచబడతాయి, పూర్తి రహస్యంగా ఉంచబడతాయి. ఆ డబ్బులకు సంబంధించినటువంటి సర్టిఫికెట్లు కూడా దొరుకుతాయి. అంటే ఫలానా దాంట్లో స్టాకులో పెట్టామని చెప్పేసి సర్టిఫికెట్లు కూడా ఇస్తారట. ఒకవేళ గతంలో పెట్టుబడులు పెట్టినా ఆ యొక్క స్టాక్కు సంబంధించినటువంటి పెట్టుబడి పెట్టినటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి వివరాలు మార్చుకోవాలన్నా, అంటే ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నా, నేను పెట్టాను అనుకోండి, నేను కాకుండా నా వేరే వాళ్ళకి ఎవరికైనా మార్చాలన్నా మార్చుకోవటానికి, ఇలాంటి కార్యకలాపాలు మొత్తం చేయటానికి అదొక అనువైన ప్రాంతంగా చెప్తుంటారు. ఇంకొంతమంది చెప్పేది ఏంటంటే వీళ్ళు పెట్టుబడులు పెట్టరు, పాడు పెట్టరు, పెట్టుబడులు పెట్టినట్టుగా చూపించే సర్టిఫికెట్లు తెచ్చుకుంటారు, లేదంటే అక్కడ పెట్టుబడులు పెట్టినట్టుగా చూపిస్తారు. జస్ట్ లైక్ ఒక స్విస్ బ్యాంకులో మనం డబ్బు దాచుకున్నట్లుగా దొంగ డబ్బును దాచుకోవటమే, అది పెరగదు తరగదు అలాగే ఉంటుందని చెప్పేసి అయితే మరొక వాదన కూడా వినిపిస్తుంది. అంటే ఇది వినటానికి కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నా క్లుప్తంగా చెప్పాలంటే బాగా డబ్బున్నటువంటి ధనవంతులు, హవాలా వ్యాపారులు వీళ్ళందరూ అక్కడ నెదర్లాండ్స్లో ఉన్నటువంటి అక్కడ డచ్ స్టాక్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ రకరకాల మార్గంలో సేకరించినటువంటి డబ్బునంతా అక్కడ పెట్టి దాన్ని సేఫ్గా ఉంచుకునే ప్రయత్నం, బయట ప్రపంచానికి ఎక్కడో కంపెనీల్లో పెట్టుబడులు పెట్టినట్టుగా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తారనేదైతే ప్రధానమైనటువంటి వదంతి. ఈయన కూడా అందుకోసమే వెళ్ళారు, ఆమ్స్టర్డామ్లో అందుకోసమే దిగారని చెప్పేసి అయితే ఒక పుకారు అయితే ఇప్పుడు హల్చల్ చేస్తుంది. నిజంగా దిగారా, డబ్బు సూట్ కేసులో పట్టుకెళ్లారా, ముందే తరలించిన డబ్బును దాచిపెట్టారు, ఇవన్నీ చర్చ జోలికి నేను వెళ్ళట్లేదు. కేవలం పుకార్లు కాబట్టి, కేవలం ఒక వదంతులు కాబట్టి దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి విహారయాత్రకే వెళ్ళుండొచ్చు, ఇలాంటి పనులు చేసి ఉండేటటువంటి అవకాశం లేకపోవచ్చు. కానీ ఆయన లండన్ కాకుండా నెదర్లాండ్స్లో దిగటం అనేది ఇలాంటి అనుమానాలకు తావిస్తోంది అని చెప్పే ప్రయత్నం మాత్రమే నేను ఇక్కడ చేస్తున్నాను. నిజంగా ఆయన పెట్టారో లేదో నాకైతే తెలియదు, నేనే కంతలోంచి చూడలేదు. జస్ట్ సోషల్ మీడియాలో దీని గురించి గతంలో పండోరా పేపర్స్ ద్వారా ఇవన్నీ లీక్ అయ్యాయి, ఎంతోమంది ప్రముఖులు బయటపడ్డారు, డచ్ స్టాక్ అనేటువంటి అంశం అప్పుడే తెర మీదకి వచ్చిందని చెప్పేసి పెద్ద ఎత్తున వార్తలు వస్తున్న నేపథ్యంలో దాని గురించి జస్ట్ చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఒక పాయింట్ అయితే, ఇక నంబర్ 2, బెట్టింగ్స్. ఆంధ్రప్రదేశ్లో బెట్టింగ్స్ అనేవి ఊపందుకున్నాయి. ఎన్నికలైపోయినటువంటి మొదటి 2 రోజులు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అనేటటువంటి మూడ్ విస్తృతమైనా సరే, మూడో రోజు నాలుగో రోజు నుంచి అయితే ఇంకేముంది వైసీపీ గెలుస్తుంది అని చెప్పేసి వైసీపీ మీద బెట్టింగ్లు వేసే వాళ్ళ సంఖ్య అయితే క్రమక్రమంగా పెరుగుతుంది. అది కూడా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ఐప్యాక్ టీంతో మాట్లాడి 151 ఏంటి అంతకన్నా ఎక్కువ కొడుతున్నాం అని చెప్పేసి ధైర్యం చెప్పి వెళ్ళిన తర్వాత ఈ బెట్టింగ్స్ అయితే ఎక్కువ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దానికి సంబంధించి క్లిక్ బెట్ అనేటటువంటి ప్రముఖమైన బెట్టింగ్ యాప్లో ఇప్పుడు ట్రెండే నడుస్తోందని చెప్పేసి మనం పరిశీలించినట్లయితే బయటికి చెప్పేది ఒకటి, లోపలికి జరిగేది ఒకటి అనేటువంటి అంశం అయితే మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అక్కడ ప్రధానంగా నడుస్తున్నటువంటి అంశం ఏంటో తెలుసా? వైసీపీ కన్నా టీడీపీకే, కూటమికే ఎక్కువ సీట్లు వస్తాయి. 104 నుంచి 107, 108 సీట్ల వరకు టీడీపీకి వచ్చేటటువంటి అవకాశం స్పష్టంగా ఉన్నట్లుగా ఆ యొక్క బెట్టింగ్ యాప్లో బెట్టింగులు విపరీతంగా నడుస్తున్నట్లుగైతే సమాచారం అందుతోంది. దానికి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్లు కూడా నేను ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. వైసీపీకి మాత్రం కొంచెం గణనీయమైన సంఖ్యలో ఒక 70-75 సీట్ల వరకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ తెలుగుదేశానికి 89-90 సీట్లు, కూటమి మొత్తం కలుపుకుంటే 104 నుంచి 108 సీట్ల వరకు వచ్చేటటువంటి ఛాన్స్ ఉన్నట్లుగా ఎక్కువ మంది బెట్టింగ్ రాయుళ్ళు బెట్టింగ్ వేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. సో ఆ బెట్టింగ్ యాప్లో ఇదే పెద్ద ఎత్తున బెట్టింగ్ అంశంగా మారిపోయినటువంటి పరిస్థితిని చూడొచ్చు. దానికి సంబంధించి ఇంకా ముంబైలో ప్రతిష్టాత్మకమైనటువంటి ఆ బెట్టింగ్ సంస్థలు కానివ్వండి, రహస్యంగా బెట్టింగ్స్ వేసేటటువంటి ఏదైతే ఏజెన్సీలు ఉన్నాయో అక్కడ కూడా ఇదే అంశం మీద ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమా లేదంటే జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమికి అనుకూలంగానే ఎక్కువ బెట్టింగ్లు జరుగుతున్నట్టుగైతే వార్తలు వస్తున్నాయి. సో ఆంధ్రప్రదేశ్లో ట్రెండ్ ఏ విధంగా ఉందని తెలుసుకోవడానికి రకరకాల మార్గాలుంటే అందుట్లో ఈ బెట్టింగ్స్ అనేవి కూడా ఒకటి.
ఈ బెట్టింగుల్లో కూడా తెలుగుదేశం కూటమి మాత్రమే ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తోంది. సో అక్కడ కూడా ఆశలు అడియాసలు అయిపోయాయి. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, వార్నింగ్ ఇవ్వాల్సిన అంశం ఏంటంటే, దయచేసి ఎవరు బెట్టింగుల జోలికి పోకండి. మీరు నమ్ముకున్న పార్టీ, మీరు అనుకున్న పార్టీ, మీరు గెలుస్తుందనుకున్న పార్టీ ఏ రకంగా పర్ఫామ్ చేసినా సరే మీరు మాత్రం బెట్టింగుల జోలికి పోకండి. ఎందుకంటే ఇప్పుడు ఆన్ రికార్డ్ చెప్తున్నాను, కొన్ని వందల వేల కుటుంబాలు ఈసారి బెట్టింగుల వల్ల నష్టపోవటం ఖాయం. అది ఎవరైనా కానివ్వండి, బెట్టింగుల వల్ల కొన్ని వేల కుటుంబాలు ఈసారి నష్టపోవటం, రోడ్డున పట్టడం అయితే ఖాయం. అలాంటి కుటుంబాల్లో మీరు మీ కుటుంబ సభ్యులు ఉండకూడదనుకుంటే దయచేసి ఈ బెట్టింగ్ మహమ్మారి జోలికి పోకండి, దిక్కుమాలిన బెట్టింగులు వేయకండి. మీరు అనుకున్న పార్టీ గెలిచిందంటే గెలిచిన రోజు సంబరాలు చేసుకోండి తప్ప దయచేసి బెట్టింగ్ అనేటటువంటి దుర్మార్గానికి పోకండి. ఎలాగైనా సరే ముంచి మోసం చేయడానికి కొంతమంది రెడీగా ఉంటారు. మీరు అనుకున్న పార్టీ, నమ్ముకున్న పార్టీ గెలిచే పరిస్థితులు ఉన్నా, గెలుస్తుంది అని చెప్పేసి కళ్ళ ముందు కనిపిస్తున్నా రకరకాలుగా ట్విస్టులు టర్న్లు చేసి ఏదో రూపంలో మీ చేత బెట్టింగ్లు పెట్టించి మిమ్మల్ని మోసం చేయడానికి చాలామంది రెడీగా ఉంటారు. కాబట్టి దాని జోలికైతే వెళ్ళకండి. కానీ బెట్టింగ్ ట్రెండ్స్ కూడా కూటమికి అనుకూలంగా ఉన్నాయనేటటువంటి అంశం అయితే పాపం ఇప్పుడు వైసీపీకి తీవ్రమైనటువంటి నిరాశను మిగిల్చడం అయితే ఖాయం. సో ఇది ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో చర్చకు వస్తున్నటువంటి రెండు టాపిక్. ఒకటి, దారి తప్పిన విమానం ఏ దరికి చేరింది, ఎందుకు చేరింది అనే దాని మీద రకరకాల కథనాలు అయితే, అసలు బెట్టింగ్స్ అనేవి ఎవరికి అనుకూలంగా ఉన్నాయి, ట్రెండ్ను దేన్ని సూచిస్తున్నాయి అనే దాని మీద ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి రిపోర్టులు బట్టి మరొక అంశంగా మనం చూసుకోవచ్చు. మరి ఈ రెండు పాయింట్ల మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి, మీ మనసులో ఏముందో కూడా నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.